Hi friends, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో చాలా టేస్టీగా తయారు చేసుకుని dondakaya ఫ్రై ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పై ఒక ప్యాన్ పెట్టుకొని దానిలోకి కొంచెం శనగపప్పు, కొంచెం జీలకర్ర, కొంచెం ధనియాలు వేసుకొని ముందుగా వాటిని వేయించుకోవాలి. అవి కాస్త వేగిన తర్వాత అందులోకి పొట్టు తీసిన ఒక 4 వెల్లుల్లి, కొన్ని ఎండుమిర్చి, కొన్ని కొబ్బరి ముక్కలను కూడా వేసుకొని వాటిని కూడా మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. అవి కూడా బాగా వేగిన తర్వాత వాటిని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత అదే ప్యాన్లోకి 2 స్పూన్ల ఆయిల్ని వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న dondakaya ముక్కలను ఆయిల్లో వేసుకోవాలి. ఈ విధంగా dondakaya అన్నిటిని కూడా వేసుకున్న తర్వాత బాగా కలుపుకొని అందులోకి 1 స్పూన్ సాల్ట్ని వేసుకొని మరొకసారి కలుపుకొని మూత పెట్టుకొని అవి బాగా ఫ్రై అయ్యేంత వరకు మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. తర్వాత ముందుగా వేయించుకున్న కొబ్బరి ముక్కల మిశ్రమాన్ని మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకొని దొండకాయలను మధ్య మధ్యలో మూత తీస్తూ వీడియోలో చూపించిన విధంగా బాగా వేయించుకోవాలి. అవి బాగా వేగిన తర్వాత అందులోకి 1 స్పూన్ పసుపు, 1 స్పూన్ కారం, 1 స్పూన్ సాల్ట్ని కూడా వేసుకొని ఒకసారి అవన్నీ బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత ముందుగా మిక్సీ చేసి పట్టుకున్న కొబ్బరి పేస్టుని వేసుకొని అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా ఒక 2 నిమిషాల పాటు కలుపుకుంటూ లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతేనండి, చాలా సింపుల్గా డిఫరెంట్ టేస్ట్తో dondakaya ఫ్రై రెడీ. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఈ ప్రాసెస్లో ఒకసారి తయారు చేసి చూడండి. ఎక్కువ శ్రమ లేకుండా ఈజీగా తయారు చేసుకోవచ్చు.